మొన్నటి మొన్న షర్మిల గురించి ఎలక్షన్స్ ముందు రాజశేఖర రెడ్డి పుట్టలే షర్మిల అని చెప్పి ట్రోల్స్ చేయించారు ఇంటర్నెట్లో.
అవును.
ఏ ఒక మదరు ఎంత క్యారెక్టర్ అసాసినేషన్ అవుతుందో నీకు తెలుసా? అండ్ ఈ so called Posani Krishnamurali he is a default kid అని చెప్పి తెలుగులో పచ్చి బూతుగా మాట్లాడి pawan kalyan అన్నాడు. అసలు ఆ గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఇంక ఇదంతా చాలదన్నట్టంట పోసాని కృష్ణమురళి తెలంగాణ ఆంధ్ర భావాలు లేకుండా ప్రతి ఒక్కరికి ఆరోగ్యం బాగాలంటే తీసుకో లక్షన్నర తీసుకో లక్ష అని దానాలు చేసిన గుణం అంట. ముందు నువ్వు ఎండేసి నీ పెళ్ళాం పరిస్థితి ఏంటో, అసలు ఆమె కొంచెమన్నా చీమునెత్తురుంటే నీతో కాపురం చేయకూడదు. First what she should say is I'm quitting this marriage. నిజమండి ఇది. ఆవిడ పొజిషన్ ఎందుకుందో అక్కడ అలాగే పడుందో నాకైతే అర్థం కావట్లేదు. If any women కొంచెం సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్నా నన్ను డైరెక్ట్గా అనలేదు కదా, నన్ను డైరెక్ట్గా అన్నప్పుడు నా పేరు తీసుకొచ్చి నువ్వెందుకు అంటే నాకేదో జరిగిపోతుంది సొసైటీలో మిగతా వాళ్ళ వల్ల జరిగిపోయినా నువ్వు నన్ను ఆదుకునే గొప్ప హీరోవి, నిన్ను నువ్వు హీరో చేసుకోవడానికి ఇంత నీచమైన మాట్లాడ మాట్లాడ మాట్లాడకపోతే నువ్వు అసలు ఒక మనిషిగా గుర్తించదా సొసైటీ? నీ వాల్యూ ఎంత? దీన్ని ఎంకరేజ్ చేస్తున్న జగన్మోహన్ రెడ్డి వాల్యూ ఎంత ఆలోచించండి.
కానీ కానీ.